Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరెక్కడైనా మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ 75వ భాగం. చీరకొంగు వేలికి చుట్టేస్తూ, చూడపోతే ఇది నాకు సవతయ్యేలా ఉంది, అర్జెంటుగా దీన్ని ఇక్కడి నుండి పంపించేయాలి అనుకుంటూ గోర్లు కొరుక్కుంటూ కూర్చున్న సిరికి, అబ్బబ్బబ్బబ్బా వల్లి, కాఫీ చేస్తే నువ్వే చేయాలి, అమృతంలా ఉంది తెలుసా, సూపర్ అన్న సూర్య మాటలు thank you బావా అంటూనే ఇద్దరూ వచ్చి సిరి పక్కనే ఉన్న సోఫాలో కూర్చున్నారు. నిజంగా నా కాఫీ అంత బాగుందా బావా? నీ అంత బాగుంది వల్లి అంటుంటే మెలికలు తిరుగుతూ thank you బావా అంది వల్లి. తను చేసింది జస్ట్ కాఫీనే, దానికి అదేదో అద్భుతం చేసినట్టు ఆకాశాన్ని ఎత్తుతున్నావేంటి అని అడిగింది సిరి. అంటే మన పెళ్ళై దాదాపు 2 నెలలు అవుతుంది కదా, నువ్వు కాఫీ ఎలా ఇస్తావో నీకు కూడా తెలుసుగా, అందుకే ఇన్ని రోజులకు కాఫీ తాగుతుంటే ఇది అద్భుతంగానే అనిపిస్తుంది అన్నాడు సూర్య. ఏ బావా, కాఫీ అంత చండాలంగా ఉంటుందా అక్క చేసేది అని అడిగింది వల్లి. అది కాఫీ కాదు వల్లి, కా అంటూ ఏదో చెప్పబోతుంటే కోపంగా, ఇక ఆపుతావా, ఊరుకుంటుంటే మరీ ఎక్కువ చేస్తున్నారు అంది సిరి. బావా, అక్కకి జలస్ చాలా ఎక్కువ అనుకుంటా? Your right Valli, చాలా ఎక్కువ అంటుంటే కోపంగా చూసింది సిరి. అంతలో బాబు లేచిన ఏడుపు వినిపిస్తుంటే ఫాస్ట్గా లేచి రూంలోకి వెళ్ళిపోయింది సిరి. బాబోయ్ బావా, నువ్వు చెప్తే ఏమో అనుకున్నాను కానీ మీ ఆవిడికి చాలా ఉంది. మరి తనెవరనుకున్నావు, సిరివల్లి అక్కడ అంటుంటే అప్పుడే బాబుని తీసుకుని కిందకొచ్చింది సిరి. వల్లి కప్పు కింద పెట్టేస్తూ, బాబూ ఎన్ని రోజులకి నిన్ను చూడటానికి కుదిరిందిరా అంటూ ఎత్తుకోబోతుంటే బాబుని వెనక్కి లాగేసుకుంది సిరి. ఏమైందక్కా? ఏయ్, ఇంకోసారి అక్క అంటే చస్తావు చూడు, ఆయన నీ బావ కాబట్టి ఎన్ని విద్యలైనా పడు, అంతేకాని నా బాబు జోలికొస్తే చంపేస్తాను. అచ్చచ్చో, ఏంటేంటి బాబు జోలికొస్తే చంపేస్తావా? అంటే మా బావ లేకుండానే వీడు పుట్టేశాడా? వీడి మీద నీకెంత హక్కుందో మా బావకు కూడా అంతే హక్కుంది. అంటే మా బావకి మరదల్ని కాబట్టి నాకు కూడా ఉంది, ఇలా ఇవ్వు అంటూనే తన కోసం చూడకుండా బాబుని లాగేసుకుంది వల్లి.
ఏయ్ నా బాబు. ఊరుకో అక్క, నా బాబు అంటావేంటి, మన బాబు అనాలి. ఏ బావా అంతే కదా అంటూనే సూర్యని అతుక్కున్నట్టు కూర్చొని, బావా నీ కొడుకు అచ్చం నీ పోలికే అంటుంటే పెళ్ళైనప్పటి నుండి సిరి కనీసం బాబుని పట్టుకోవడానికి కూడా ఇవ్వకపోవడంతో ఇన్ని రోజులు సూర్యని బాగా మిస్ అయ్యాడు బాబుని. ఒక్కసారిగా తన దగ్గరికి రాగానే ఆత్రంగా వాణ్ణెత్తుకుని ముద్దులు పెడుతుంటే తానెంతగా బాబుని మిస్ అవుతున్నాడో తెలుస్తుంటే చిరునవ్వుతో వాళ్ళిద్దరినీ చూస్తుంది వల్లి. కేవలం వల్లి సూర్యకి అంత దగ్గరగా అతుక్కుని కూర్చోవడం తప్ప ఇంకేమీ గమనించని సిరి ఇదేమీ పట్టించుకునే మూడ్లో లేదు. బాబు నేను నీకు పిన్నవుతాను, నన్ను పిన్ని అంటావా అమ్మ అంటావా అని సూర్య భుజం మీద తలవాల్చి అడుగుతుంటే, ఏయ్ నువ్వు ముందు అక్కడి నుండి లే అంటూ గట్టిగా వల్లి చెయ్యి పట్టుకుని పక్కకి లాగేసింది. దాంతో కింద పడిపోయింది వల్లి. ఏయ్ నీకసలు బుద్ధుందా, అలా తోసావేంటి అంటూనే వల్లి అనుకుంటూ తన దగ్గరికి పరిగెత్తుకెళ్లాడు సూర్య. దాన్ని తోస్తే వీడికెందుకు అంత బాధ, ఒక్కదాన్నే కాకుండా ఇద్దరిని పైనుండి తోస్తే దరిద్రం పోయేది అని కసిగా అనుకుంది సిరి. వల్లి అరి ఓకే అంటూ పైకి లేపాడు. హా బావా ఓకే అని నెమ్మదిగా పైకి లేచింది వల్లి. ఆమె నడుం చుట్టూ చేతులేసి నడిపించుకుంటూ తీసుకెళ్తున్నాడు సూర్య. వల్లి నడుముని గట్టిగా ప్రెస్ చేసి పట్టుకున్న సూర్య చేతిని ఇంతింత కళ్లతో నోరు తెరుచుకుని చూస్తుంది సిరి. వల్లి తన తరపున నేను సారీ చెప్తున్నా, ఏమనుకోకు. అయ్యో పర్లేదు బావా, పాపం అక్క పక్కకి జరుపుదామనుకుంది, తెలియకుండా కింద పడేసింది, నేనేం ఫీల్ అవ్వలేదులే అని అక్క నువ్వు కూడా ఫీల్ అవ్వకు అంటుంటే, నువ్వెందుకు ఫీల్ అవుతావు, అన్నీ వదిలేసి వచ్చినట్టున్నావు అనుకుని బాబుని తీసుకుని వెళ్ళిపోయింది సిరి. సిరి లంచ్ రెడీ చేయి అన్నాడు వెళ్తున్న సిరితో సూర్య. నేనా? ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళకి భోజనం పెట్టడం మర్యాద, నోరు మూసుకుని వెళ్ళి పని చూడు అని సీరియస్ టోన్తో చెప్పగానే రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది సిరి. వల్లి టేబుల్ మీద కూర్చుంటూ, అక్క వంటేం చేశావు? నీకేమిష్టమో అవే చేశాను చెల్లి, దా తిను అంది సిరి. సూర్య కూడా సిరిని సీరియస్గా చూస్తూ వచ్చి కూర్చున్నాడు. నిజంగానా అక్క అంటూ బౌల్స్ అన్నీ చూసి, వావ్ అక్క అన్నీ నా ఫేవరెట్ డిషెసే చేశావు, thank you so much అక్క. అయ్యో నువ్వు నా చెల్లివి కదా, నీకోసం ఆ మాత్రం చేయలేనా? Thanks అక్క, you are so sweet అంటూ ప్లేట్లో అన్నీ సర్వ్ చేసుకుంటుంటే సూర్యకి కూడా సర్వ్ చేసి తినండి బాగా తినండి అని కసిగా అనుకుంది సిరి. నవ్వుతూ ముద్ద నోట్లో పెట్టుకున్న వల్లి ఉప్పు తట్టుకోలేక థూ అంటూ ఊసేసింది. ఏంటి చెల్లి నీ ఫేవరెట్ డిష్ ఎలా ఉంది అని వెటకారంగా సిరి అడగగానే కంగారుగా వేరే డిష్ సర్వ్ చేసుకుని అది కూడా విపరీతమైన కారంగా ఉండడంతో దగ్గుతూ కారం భరించలేక ఒక బాటిల్ నీళ్లు తాగేసింది వల్లి. సూర్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా చూస్తున్నాడు. ఏంటి చెల్లి అలా ఊసేశావు, వంట బాగాలేదా?
ఇది వంట? ఛీ, దీన్నెవరైనా భోజనం అంటారా అక్క? ఎందుకనరు, మీ బావని చూడు నోరు మూసుకొని ఎలా తింటున్నాడో. చూడు, ఇక్కడ నేను ఏది పెడితే అదే తినాలి, కాదు కూడదు అంటే బయటికి దారి అటువైపుంది. ఇంకోసారి నా ముందు ఇలా అడ్డదిడ్డంగా వాగి నాకు కోపం తెప్పించావనుకో, ఈసారి భోజనంలో ఉప్పు కారం కాదు గమాక్సిన్ కల్పిస్తా, జాగ్రత్త అని సూర్యని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సిరి. సూర్య మాత్రం నవ్వుకొని తన ప్లేట్లో ఉన్న భోజనం నోట్లో పెట్టుకోబోతుంటే వల్లి ఫాస్ట్గా ప్లేట్ పక్కకి తీసేసి కన్నీళ్లతో, ఏంటి బావా ఇది, దీన్ని భోజనం అంటారా? ఎలా తింటున్నావు దీన్ని? ఛీ, తను అసలు మనిషేనా? సాధించాలంటే ఇలానా? కనీసం అన్నం కూడా పెట్టకుండానా అంటుంటే నవ్వి, పిచ్చివల్లి, నీకు తనలో సాధింపు కనిపిస్తుంది, కానీ నాకు నువ్వెక్కడ నాకు దగ్గర అవుతున్నావునని జలసి కనిపిస్తుంది. ఇంత కూల్గా ఎలా ఉన్నావు బావా? నీ అంత కూల్ పర్సన్ని, ఆశావాతిని నేను ఇంతవరకు చూడలేదు తెలుసా? నిరాశ కంటే ఆశ మనిషిలో కొత్త ఎనర్జీని ఇస్తుంది వల్లి అని నీకోసం ఫుడ్ ఆర్డర్ పెట్టాను, భోంచేసి రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం బావా అనవడంతో వెనక్కి తిరిగాడు. నా కోసం ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేస్తావా? ఎందుకు, చేస్తావా చేయవా? ఓకే అనగానే తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి 10 నిమిషాలు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది. 10 నిమిషాల తర్వాత, ఏ ఏంటిది, నీకోసం పాస్తా రెడీ చేశాను తిను. ఎందుకు వల్లి ఇదంతా, ఇదేం పెద్ద కష్టం కాదులే బావా, నోరు తెరువు అంటుంటే, అది కాదు వల్లి బావా, నీకోసం ప్రేమగా చేశాను, తినకపోతే నా మీద ఇష్టం లేనట్టే అని ఏడుపు ముఖం పెట్టింది. ఓకే ఓకే ఏడవకు, ఇలా ఇవ్వు తింటాను. నేనే పెడతాను తిను అంటుంటే ఆ అంటూ నోట్లో పెట్టించుకొని, చాలా బాగుంది నువ్వు కూడా తిను అంటూ ఇద్దరూ తింటున్నారు. అప్పుడే పైనున్న రూమ్లో నుండి బయటకు వచ్చిన సిరి నవ్వుతూ మాట్లాడుకుంటూ తినిపించుకుంటున్న ఇద్దరిని అలానే చూస్తుండిపోయింది. చాలా thanks Valli, ఈరోజు నీ వల్ల కడుపు తిన్నాను అని సూర్య అంటే, మనలో మనకి thanks ఏంటి బావా, ఈరోజు నుండి నీ పర్సనల్ విషయాలతో సహా అన్నీ నేను చూసుకుంటా సరేనా అంటూనే సూర్య ఒళ్ళో పడుకుంది. పైనున్న సిరి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళెదురుగా నిలబడింది. వాళ్ళు మాత్రం తనని గమనించకుండా నవ్వుతూ మాటల్లో మునిగిపోయారు. చున్ను తీసేసి సూర్య ఒళ్ళో పడుకోవడం వల్ల తన ఎద సగం వరకు కనిపిస్తుంటే నవ్వుతూ మాట్లాడుతుంది వల్లి. సూర్య కూడా తన తల మీద నిమురుతూ హ్యాపీగా కబుర్లు చెప్తున్నాడు. సిరి కోపంగా, ఏయ్ పైకిలే అంది వల్లిని. ఎందుకక్కా ఏమైంది? ముందు పైకి లే. లేవను, నాకు మా బావ ఒళ్ళో కూర్చోవడం అలవాటు. నోరు మూసుకొని లేదావా లేదంటే ఈడ్చి పక్కన పడేయమంటావా? ఏ సిరి, ఎందుకంత సీన్ చేస్తున్నావు? ఇప్పుడేమైంది? మాకు చిన్నప్పటి నుండి ఇలా పడుకోవడం అలవాటే అన్నాడు సూర్య. పళ్ళు బిగబెట్టి, అవునులే, నువ్వు దేనికోసం ఇలా అంటున్నావో నాకు బాగా తెలుసులే అంది సిరి. దేనికోసం అని సూర్య అడగగానే, చిచి, సిగ్గు లేకుండా చేసేది చేస్తూ ఇప్పుడేం తెలియనట్టు ఏం నటిస్తున్నారో.
సూర్య వల్లి ఆ మాటకి ఒకరి ముఖాలొకరు చూసుకుని, అక్క నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా? ఎందుకు తెలీదు? మీ బావకి పెళ్ళయిందని తెలిసి సిగ్గు లేకుండా ఒళ్ళో పడుకని హొయలిపోతున్నావు చూడు, ఇంకా ఏం తెలియాలే అనగానే సూర్య పైకి లేస్తూ సీరియస్గా, ఏయ్ నోర్ముయ్ అని వల్లిని రెస్ట్ తీసుకోమన్నాడు. సరే బావా అంటూ ఆమె వెళ్ళగానే, ఇప్పుడు చెప్పు ఏంటి నీ ఏడుపు అని అడిగాడు సిరిని. చెప్పాల్సింది నేను కాదు నువ్వు. ఏంటి దాంతో అంతలా రాసుగా పూసుకుంటున్నావు? తను నా మరదలు, మేము చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం కాబట్టి కొంచెం చనువుగా ఉంటుంది. దానికే నువ్వు ఇలా ఫీల్ అయితే ఎలా? అంత కలిసి పెరిగినప్పుడు పెళ్లి చేసుకుని ఉండొచ్చుగా. చేసుకొని ఉండొచ్చు, కానీ ఆ దేవుడు నా తలరాతలు నీకు బందీగా రాశాడు, ఏం చేద్దాం టైం అంటుంటే కోపంగా అతడి షర్టు కాలర్ పట్టుకుని, అంటే నేను రాకుండా ఉంటే దాన్ని తగులుకునేవాడివా? నెమ్మదిగా ఆమె చేతులు విడిపించుకుని నీకెందుకు అని అడిగాడు సూర్య. ఏంటి నేనెవరితో తిరిగితే నీకెందుకు అంటున్నాను. నీకు కావాల్సిందే నన్ను సాధించడం, పైగా నన్ను చిత్రహింసలు పెట్టి బాబుని తీసుకుని దూరంగా వెళ్ళిపోదామనుకుంటున్నావు కదా, అలాంటప్పుడు ఇవన్నీ నీకెందుకు? హ్యాపీగా దాని మీద కాన్సన్ట్రేట్ చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. వెళ్తున్న తన వైపే కోపంగా చూస్తుంది సిరి. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి వల్లి వల్ల ముందు ముందు వీళ్ళిద్దరి జీవితాల్లో ఏం జరగబోతుందో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.